Hi friends, welcome to my channel story book by Aradhya. పుట్టింటి ఆస్తి మీద కన్నేసి ఇంట్లో ఎవరూ లేని సమయంలో అనారోగ్యంతో మంచాన పడి ఉన్న తండ్రి చేత బలవంతంగా ఆస్తి పేపర్ల మీద వేలిముద్ర వేయించుకుంటారు అక్కా చెల్లెళ్ళు. కుటుంబ సభ్యులు చూసే వరకు ఆ తండ్రి చనిపోయి ఉంటాడు. మరి ఆ తండ్రి చావుకు కారణమేంటి? ఆ అక్క చెల్లెల దుర్మార్గం ఎలా బయటపడిందో ఈరోజు మనం తెలుసుకుందాం. చిక్కడపల్లి అనే గ్రామంలో రామలక్ష్మణ్, సీతామహాలక్ష్మి అనే దంపతులు 20 ఎకరాల భూస్వాములుగా ఉండేవారు. వారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. కొడుకులు ముందు పుట్టగా కుమార్తెలిద్దరూ 8 సంవత్సరాల వ్యత్యాసంతో పుడతారు. పెద్ద కొడుకు పేరు వరుణ్, చిన్న కొడుకు పేరు చరణ్. పెద్ద కూతురు పేరు జయ, చిన్న కూతురు పేరు విజయ. వీళ్ళ జీవితం పొట్టాబట్టకు లోటు లేకుండా సాగుతున్నది. అలా పిల్లలు పెరిగి పెద్దవారవుతారు. వరుణ్, చరణ్ ఇంటర్ అయిపోయి డాక్టర్ కోర్సు చదవాలని అనుకుంటారు. కానీ విధి వక్రించి తండ్రి రామలక్ష్మణ్కు పక్షవాతం వచ్చి మంచాన పడతాడు. ఇంటి పెద్ద మంచాన పడేసరికి వాళ్ళకేం చేయాలో తోచలేదు. చదువుకోవడానికి డబ్బులు లేవు. ఇల్లు పోషించడానికి డబ్బులు లేవు. పొలం కౌలుకు ఇస్తే కనీసం తండ్రి మందులకు కూడా సరిపోయేటట్టు లేవు. ఏం చేయాలి, ఎలా అని ఆలోచిస్తూ పిల్లలిద్దరూ తండ్రి బాటలోనే నడవాలి అనుకుంటారు. అంటే వ్యవసాయం చేయాలని వాళ్ళ కోరిక. అలాగే సీతామహాలక్ష్మి కూడా ఒప్పుకుంటుంది. వరుణ్, చరణ్ రేయనక పగలనక కష్టపడి వ్యవసాయాన్ని అభివృద్ధిలోకి తెస్తారు. అలా ఒక 5 సంవత్సరాలు కష్టపడి 20 ఎకరాలకు తోడుగా ఇంకొక 10 ఎకరాలు కొనగలుగుతారు. చెల్లెళ్ళిద్దరికీ ఏ లోటు రాకుండా చూసుకుంటారు. జయ, విజయ ఇంట్లో ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టేవారు కాదు. చిన్నపిల్లలే కదా అని గారాబం చేసేవారు. తాము చదువుకోకపోయినా చెల్లెళ్ళిద్దరిని బాగా చదివించాలని డిగ్రీ వరకు చదివిస్తారు. అలా డిగ్రీలో ఉండగానే పెద్ద చెల్లెలు జయ ప్రేమలో పడుతుంది. అది గమనించిన అన్నలు, తల్లి మందలిస్తారు. జయ అన్నలిద్దరిని, తల్లిని కూడా ఖాతరు చేయకుండా ప్రేమించిన విక్రమ్తో లేచిపోతుంది. జయ అలా చేయడంతో వీళ్లకు ఊర్లో ముఖమెత్తుకొని తిరగాలన్నా, నలుగురిలోకి వెళ్ళాలన్నా ఇబ్బంది పడేవారు. అలా 2-3 సంవత్సరాలు గడిచేసరికి వరుణ్కి ఒక మంచి సంబంధం వస్తుంది. వరుణ్కి అమ్మాయి నచ్చడంతో కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడు. మృదుల పెద్దగా చదువుకోకపోయినా అందంగానే ఉంటుంది. అందంగానే కాదు, అనుకువ అయిన అమ్మాయి కూడా. అందుకే కానీ కట్నం లేకుండా చేసుకుంటాను అన్నాడు. కానీ అమ్మాయి తరపు వాళ్ళు మా అమ్మాయిని ఊరికే అలా ఎలా పంపిస్తామని ఒక 50 తులాల బంగారం పెట్టి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తారు.
అలా వాళ్ళ కాపురం సాఫీగా జరుగుతుంది. నలుగురిలో కలుస్తారు అనుకునే టైంలో చిన్న చెల్లెలు విజయ కూడా అక్క బాటలోనే నడిచింది. దీంతో వాళ్ళ కుటుంబం మరీ దిగాలు పడిపోయింది. అలా కొంతకాలానికి ఆ కుటుంబ పరిస్థితి తెలిసిన వాళ్ళు, మంచితనం తెలిసిన వాళ్ళు చిన్నబ్బాయి చరణ్కి కూడా మంచి సంబంధం వచ్చింది. అమ్మాయి పేరు కోమలి. కోమలి చూడడానికి అంత అందంగా లేకపోయినా పర్వాలేదు, ఓ మోస్తారుగా ఉండేది. సీతామహాలక్ష్మి మనకు అందం కన్నా గుణం ముఖ్యమని ఆ సంబంధానికి ఒప్పుకుంటుంది. ఈ అమ్మాయి వాళ్ళు కూడా 50 తులాల బంగారం పెట్టి అంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తారు. కోడళ్ళిద్దరూ అన్యోన్యంగా కలిసి ఇంట్లో పని చేసుకుంటారు. సీతామహాలక్ష్మికి భర్త లక్ష్మణ్ తోటే సరిపోతుంది. పెద్ద కోడలు మృదుల, చిన్న కోడలు కోమలి ఇద్దరూ కలిసి, అత్తయ్య మేమిద్దరం ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాం కదా, మాకు వచ్చిన పని మేము చేసుకుంటాం అత్తయ్య అని అడుగుతారు. సరే అమ్మా, మీ ఇష్టం, పెద్దోడిని చిన్నోడిని కూడా ఒకసారి అడిగి మాట్లాడతా అని అంటుంది. నైట్ భోజనాలు చేసే టైంలో సీతామహాలక్ష్మి ఇద్దరు కొడుకులతో ఈ ముచ్చట లేవనెత్తుతుంది. అప్పుడు వరుణ్, చరణ్, అమ్మకి ఏ ఇబ్బంది లేకుండా, ఈ ఇంటికి ఏ మచ్చ రాకుండా మీరు ఏ పని చేసినా మాకు ఓకే అని అంటారు. పెద్ద కోడలు మృదుల, అయ్యో అత్తయ్య, మేము బయటకు వెళ్ళి పని చేస్తామనడం లేదు, నాకు కుట్టు మిషన్ వచ్చు, ఒక మిషన్ కొనిస్తే నేను కుట్టుకుంటాను అని అంటుంది. చిన్న కోడలు కోమలి కూడా నాకు చీరల మీద పెయింటింగ్ వేయడం, డిజైన్ చేయడం చాలా ఇష్టం, నేను అది చేస్తాను అంటుంది. సరే అని అందరూ ఒప్పుకుంటారు. ఒకరోజు మంచి రోజు చూసి ఇంటి ముందు బోర్డు పెట్టి పని స్టార్ట్ చేస్తారు. జనాలు కూడా బాగా ఆకర్షిస్తారు. నెల తిరిగేసరికి వీళ్ళ చేతికి కొంత డబ్బు వస్తుంది. కోడళ్ళిద్దరూ తీసుకెళ్ళి అత్తగారికి ఇస్తారు. సీతామహాలక్ష్మి, అయ్యో ఇది మీ కష్టం అమ్మా, నాకెందుకు, మీ దగ్గరే ఉంచుకోండి, ఏ దానికైనా అవసరం వస్తుంది అని అంటుంది. సరే అని మృదుల, కోమలి వాళ్ళ భర్తలకి ఇవ్వాలని అనుకుంటారు. వాళ్ళు కూడా ఇది మీ కష్టం, మాకెందుకు, మీకు అవసరమైనంత వాడుకొని మీకు అవసరం లేదు అనుకున్న డబ్బులు మాత్రం ఒక హుండీలో వేయండి అని చెప్పి ఒక హుండీ తెచ్చి పెడతారు. ఇద్దరు కోడళ్ళు అప్పటి నుండి అలాగే చేస్తుంటారు. సీతామహాలక్ష్మికి పుట్టింటి పసుపు కుంకుమ కింద వచ్చిన ఒక ఎకరా పొలం ఉంది. దాని మీద వచ్చే రాబడి మాత్రమే సీతామహాలక్ష్మి వాడుకుంటుంది. ఇప్పుడు ఎవరి కష్టం వాళ్లకుంది. జనాలందరూ ఈ కుటుంబం గురించి మాట్లాడుకునేవారే కానీ మాట్లాడుకోని వారు లేరు. అలా హ్యాపీగా జరుగుతున్న సమయంలో పెద్ద కూతురు, చిన్న కూతురు కడుపులో విషం పెట్టుకొని ఊడిపడ్డారు. అన్నలిద్దరూ తల్లి సీతామహాలక్ష్మి వాళ్ళిద్దరిని గడప తొక్కనివ్వలేదు. దాంతో ఊర్లో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెట్టిస్తారు. ఏం మీ కొడుకులే పుట్టారా, కూతుర్లం మేం కాదా, కానీ కట్నం లేకుండా బయటకు వెళ్ళాము, ఆస్తిలో మాకు వాటా వస్తుందని గొడవ గొడవ చేస్తారు.
అప్పుడు సీతామహాలక్ష్మి, మిమ్మల్ని ఎవడెళ్ళి పొమ్మన్నాడే, బలిసి మీరు వెళ్ళిపోయారు. మేం పెళ్ళిళ్ళు చేయమన్నామా, పురుళ్ళు పోయమన్నామా? మా పరువు గంగలో కలిపి వెళ్ళిపోయారు. అలాంటి మీకు మా ఇంట్లో స్థానం లేదు. అలాంటిది ఆస్తిలో వాటా కావాలా? ఎక్కడుందే ఆస్తి? మీ నాన్న మంచాన పడ్డప్పుడు అప్పుడే అమ్ముకుంటే పోయే ఆస్తి అది. మీ అన్నలిద్దరూ చదువులు పక్కన పెట్టి కష్టపడి ఉన్నది నిలుపుకున్నదే కాకుండా కుటుంబాన్ని పోషించుకుంటూ మిమ్మల్ని చదివించుకుంటూ ఇంకా 10 ఎకరాలు కొనుక్కున్నారు. అది వాళ్ళ కష్టార్జితం, మీకు వాటా ఎక్కడిది అని చెడమడా తిట్టేస్తుంది. పెద్ద మనుషుల ముందు పంచాయతీ పెట్టి ఆగమాగం చేసేసరికి అన్నలిద్దరికీ విసుగు పుట్టింది. పెద్ద మనుషులకు కూడా విసుగు పుట్టి ఒక్కొక్కరికి 50 తులాలు బంగారం పెట్టి పంపించారు. అయితే వెళ్తూ వెళ్తూ వాళ్ళ వదిన ఒక దగ్గర పనిచేసే ఒకరిని కట్టుకొని వెళ్తారు. ఆమె ద్వారా ఆ ఇంట్లో జరిగే ప్రతి సంఘటన వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. పెద్ద కూతురు అత్తారింట్లో సవ్యంగా ఉంది అంటే అది కాదు. భర్తతో అత్తమామలతో రోజూ గొడవే. చిన్న కూతురు అదే పరిస్థితి. పెద్ద కూతురు చిన్న కూతురు కలిసి ఎలాగైనా అన్నల కాడి నుండి ఆస్తి మొత్తం రాబట్టాలని ఆలోచించి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే లక్ష్మణ్ పేరు మీద ఉన్న 20 ఎకరాలు కాకుండా కొడుకులు ఇద్దరు కొన్న 10 ఎకరాలు కూడా తండ్రి పేరు మీదనే పెడతారు. అది తెలుసుకున్న కూతుర్లకి ఆశ పుట్టింది. ఎలాగైనా ఆస్తి మొత్తం కాజేయాలని పన్నాగం పన్నారు. ఆ ఇంటి కులదైవం ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి సంవత్సరము ఆ కులదైవానికి పండగ చేసుకోవడానికి వెళ్తారా కుటుంబం. ఆ సంవత్సరం కూడా అలాగే వెళ్ళారు. అది తెలుసుకున్న కూతుర్లు ఇద్దరూ ఒక ఆలోచన చేశారు. వాళ్ళు ఆ ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఎంత లేదన్నా ఒక 2-3 గంటలు పడుతుంది అని ఆలోచించి వాళ్ళు తెల్లవారుజామున 4ంటికి బయలుదేరారు అని తెలుసుకొని ఇంతకు ముందే ఆ ఇంటికి మాటేశారు ఇద్దరు కూతుర్లు. అది గమనించిన సీతామహాలక్ష్మి ఇద్దరు కోడళ్ళు కొడుకులు సంతోషంగా గుడికి వెళ్తారు. ఇంట్లో లక్ష్మణ్ని ఒక రూమ్లో పెట్టి తాళం వేసుకొని వెళ్తారు. అటు వెళ్ళగానే ఇద్దరు కూతుర్లు ప్రహరీ గోడ ఎక్కి లోపలికి దునికి వెనుక డోర్ నుండి ఇంట్లోకి వస్తారు. ఇంకా చీకటిగా ఉండటంతో ఆ ఇంటి పక్కల వాళ్ళు ఎవరూ లేకపోవడం వాళ్ళ అదృష్టం. తండ్రి ఉన్న రూమ్ తాళం తీసి తండ్రికి ఎలాగో చదువు రాదు కాబట్టి చేతిముద్ర వేయమని సైగ చేస్తారు. నేను చెయ్యనని కండ్లతోనే బెదిరిస్తాడు. నువ్వు ఇలా చెప్తే వినవని పెద్ద కూతురు చిన్న కూతురుని కాళ్ళు పట్టుకోమని చెప్పి బలవంతంగా వేలిముద్ర వేయించుకుని ఎప్పటిలా రూమ్కి తాళం వేసుకుని వెళ్ళిపోతారు. ఆస్తి మొత్తం పోయిందని బాధలో లక్ష్మణ్ గుండెపోటుతో మరణిస్తారు. గుడికి వెళ్ళిన సీతామహాలక్ష్మి కొడుకులిద్దరూ కోడలిద్దరూ పూజ చేస్తుండగా సీతామహాలక్ష్మి చేతుల నుండి గాజులు కింద పడి పగిలిపోతాయి.
హారతిస్తుంటే హారతి ఆరిపోతుంది. దాంతో సీతామహాలక్ష్మి, నా మనసు ఏం బాగోలేదురా, నాకేదో కీడు శంకిస్తుంది అని వెంటనే ఇంటికి వెళ్ళిపోదామని వస్తారు. ఇంటికి వచ్చేసరికి లక్ష్మణ్ చనిపోయి ఉంటాడు. కుటుంబం అంతా ఆ దృశ్యాన్ని చూసి లబోదిబోమంటారు. ఊరు జనమంతా వస్తారు. అయ్యో లక్ష్మణ్ చాలా మంచివాడు అని జనాలు పొగుడుతూ ఉంటే సీతామహాలక్ష్మికి దుఃఖం పొంగుకొస్తుంది. బంధువులందరికీ తెలియపరుస్తారు. కూతుర్లిద్దరు కూడా ఏమి ఎరగనట్లు వచ్చేస్తారు. కర్మకాండలన్నీ అయిపోగానే 12వ రోజు నా కూతుర్లిద్దరూ ఆస్తి పేపర్లు పట్టుకొని, ఇల్లు మాది, ఈ ఆస్తి మాది, నాన్న మా పేరు మీద రాశాడు, పెద్ద మనుషుల్లో పెట్టి వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. సీతామహాలక్ష్మి కొడుకులు కోడళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో నడి రోడ్డున నిలబడతారు. కూతుర్లు చేసిన మోసానికి తల్లి సీతామహాలక్ష్మి దుమ్మెత్తిపోస్తుంది. అయినా ఆ కూతుర్లిద్దరికీ చీమ కుట్టినట్లయినా ఉండదు. అలా నిలువ నీడ లేకుండా రోడ్డున పడ్డ ఆ కుటుంబాన్ని పెద్ద కొడుకు అత్తగారు వాళ్ళు, చిన్న కొడుకు అత్తగారు వాళ్ళు వచ్చి, నా కూతురుని అల్లుడిని మేము తీసుకెళ్తామని పెద్ద కోడలి తల్లిగారు, మా కూతుర్ని అల్లుడిని మేము తీసుకెళ్తామని చిన్న కోడలు తల్లిగారు అంటారు. అప్పుడు అన్నదమ్ములు ఇద్దరూ మాకేదో కష్టం వచ్చిందని మేము విడిపోయి బతకాల్సిన అవసరం లేదు, కష్టమైన సుఖమైన కలిసే ఉంటాము అని ఒక్క మాట మీదనే ఉంటారు. దానికి కోడళ్ళు ఇద్దరు వంతపాడుతారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు, ఎలా బతుకుతారు అని అడగగా, ఫస్ట్ మేము ఉండడానికి ఒక సెంటర్ చూసుకోవాలని వాళ్ళ ఊరికి ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఊరికి వెళ్తారు. అక్కడ ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటారు. సీతామహాలక్ష్మికి పసుపు కుంకుమ కింద వచ్చిన ఎకరం పొలం అమ్మేసి అక్కడ ఒక ఇల్లు ఏర్పాటు చేసుకుంటారు. వాళ్లకు వచ్చింది వ్యవసాయం పనే కాబట్టి ఆ ఊరిలో రైతుల దగ్గర పనికి వెళ్ళేవారు. కోడళ్ళిద్దరూ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తుండేవారు. కానీ కొత్త ప్రదేశం కాబట్టి వాళ్ళకంత రాబడి ఉండదు. అలా ఒక సంవత్సరం గడిచేసరికి ఆ ఊరిలో ఒక 5 ఎకరాల పొలం అమ్మకానికి వస్తుంది. మొత్తం ఒక 10 లక్షలు అని అంటారు. అన్నదమ్ములు ఇద్దరు ఇప్పుడు 5 ఎకరాలు కొనుక్కుంటే మన జీవితం చక్కబడుతుంది. కానీ ఇప్పుడు ఆ 10 లక్షలు ఎక్కడి నుంచి తేవాలని చింత చేస్తుంటారు. అప్పుడు కోడళ్ళిద్దరూ మేము ఇన్ని రోజులు సంపాదించిన సంపాదన మొత్తం ఆ హుండీలో ఉన్నది, అది ఎంత ఉందో ఒకసారి లెక్క చేద్దామని హుండీ పగలగొడతారు. మొత్తం లెక్క పెట్టగా 15 లక్షలు ఉంటుంది. 10 లక్షలు పెట్టి భూమి తీసుకుంటారు. 5 లక్షలు పెట్టి ఒక డైరీ ఫామ్ పెడతారు.
వాళ్ళ అలా కష్టపడుతూ 5 ఎకరాలకు ఇంకొక 5 ఎకరాలు కొనగలుగుతారు. డైరీ ఫామ్ కూడా పెద్దగా అవుతుంది. ఇకపోతే పెద్ద కూతురు చిన్న కూతురు ఆస్తి మొత్తం కాజేసి తక్కువ రేటుకు అమ్ముకొని వెళ్ళిపోతారు. అది తీసుకెళ్లిన సొమ్ముతో పెద్ద కూతురు ఒక ఇల్లు కొంచెం పొలం కొంటుంది. చిన్న కూతురు కూడా ఒక ఇల్లు కొంచెం పొలం కొంటుంది. ఇక వీళ్ళ చేతుల్లో భర్తకి అత్తమామలకు రోజు భర్త పూజన జరుగుతుంది. అప్పటికి పెద్ద కూతురికి ఒక 6 సంవత్సరాల పాప ఉంటుంది. ఆ పాప అప్పుడప్పుడు సెల్ చేతిలో పట్టుకొని వీడియోలు తీస్తూ ఉంటుంది. ఒకరోజు అక్కా చెల్లెళ్ళు ఇద్దరు రూమ్లో మాట్లాడుకుంటుండగా వాళ్ళు చేసిన గనికారం మొత్తం చెప్పుకుంటారు. అక్క, మనం ఆ రోజు నాన్నతో బలవంతంగా ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టించుకోవడం మంచిదయ్యింది. లేదంటే మనకు చిల్లి దవ్వ ఇవ్వకుండా మొత్తం వాళ్ళే అనుభవిస్తారా? అందుకే వాళ్ళను నడి రోడ్డున నిలబెట్టి మంచి పని చేశామని ఒకరికి ఒకరు చెప్పుకుంటారు. పెద్ద కూతురు పాపం నాన్న ఆస్తి మొత్తం పోయిందని గుండెపోటుతో చనిపోయాడు అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. పాప సెల్ చేతిలో పట్టుకొని ఆడుకుంటూ వాళ్ళు మాట్లాడుకునేది వీడియో తీసి రికార్డ్ చేస్తుంది. అది వాళ్ళ నాన్నకు చూపిస్తుంది. వాళ్ళ నాన్న అది చూసి, అమ్మ దుర్మార్గులారా, ఇంత పని చేశారా మీరు, ఉండండి మీ పని చెప్తాను అని వెంటనే తోడల్లుడికి బావలకు అందరికీ ఆ వీడియోలు పంపిస్తాడు. సీతామహాలక్ష్మి అది చూసి, బాబు చరణ్ వరుణ్, ఆ రోజు మీ నాన్న చనిపోయినప్పుడు చేతికి ఇంకున్నది, కానీ ఆస్తి మీద మోజుతో సంతకం పెట్టించుకుంటారని అది భరించలేక మీ నాన్న గుండెపోటు వచ్చి చనిపోయాడని ఊహించలేకపోయాన్రా, తప్పు నాదే, అప్పుడు నేనే గ్రహించుకోవాల్సింది అని కన్నీరు మున్నీరు అవుతుంది. పాపిష్టి ముండలు ఎంత పని చేశారు, ఇంతకింత అనుభవిస్తారు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళకెంత డబ్బైనా ఖర్చు పెట్టి బయటకు రాకుండా చూడాలని బావలిద్దరూ వేడుకుంటారు. అక్కా చెల్లెలిద్దరూ బలవంతంగా ఆస్తి రాయించుకున్నందుకు, తండ్రి చావుకు కారణమైనందుకు జీవితకాలం శిక్ష పడుతుంది. వాళ్ళు జైల్లో ఉండగానే బావలిద్దరికీ విడాకులు ఇప్పిస్తారు. ఇక అక్క చెల్లెలు ఇద్దరి జీవితం జైల్లో మగ్గిపోవాల్సిందే. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.